జీవన వికాసానికి శ్రీ రామకృష్ణ ప్రభ యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే శ్రీ రామకృష్ణ ప్రభ మాసపత్రికను చదవండి, చదివించండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. మరి ఇప్పుడు శారదమ్మ జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు చెప్పుకుందాం. రామకృష్ణ పరమహంస వారు శరీరం త్యాగం చేసిన తర్వాత రామకృష్ణుల వారి ప్రత్యక్ష సన్యాస శిష్యులు పరివ్రాజకులుగా తీవ్ర వైరాగ్యంతో తపస్సు చేసుకోవడానికి వివిధ ప్రదేశాలకు వెళ్ళిపోయారు. అటువంటి సమయంలో శారదమ్మ ఎంతో ఇబ్బంది పడ్డారు. వారు అటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారన్న విషయం కూడా ఆ సన్యాస శిష్యులకి అప్పట్లో తెలియలేదు. మరి శారదమ్మ పరిస్థితి అటువంటి సమయంలో ఏ విధంగా ఉంది అంటే, కామార్పుకూరులో జీవించేవారు. తినడానికి సరైన తిండి ఉండేది కాదు. ఒక్కొక్కసారి అన్నం ఉండేది కాదు. ఒకవేళ అన్నం ఉన్నట్లయితే కూర ఏమి ఉండేవి కాదు. అక్కడ ఇంటికి దగ్గరలోనే ఆకుకూరలు వేసుకొని ఆకుకూరలు పెద్ద అయిన తర్వాత వాటినే వండుకొని తింటూ ఉండేవారు. చాలా దుర్భరమైన పరిస్థితి. శారదమ్మ భవిష్యత్తులో చెప్తారు, ఆ పరిస్థితుల్లోనే తమ యొక్క ఆరోగ్యం కూడా బాగా క్షీణించిందంట, సరైన ఆహారం లేక. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా తను ఒక్కసారి కూడా భగవంతుణ్ణి ప్రార్థించలేదు. ఈ కష్టాల నుంచి దూరం చేయండి అని భగవంతుణ్ణి ఒక్కసారి కూడా ప్రార్థించలేదు. మరి అదే శారదమ్మ జీవితంలో మనం మరి ఒక సందర్భం చూసినట్లయితే, ఒకసారి బుద్ధగయ దర్శించుకోవడానికి వెళ్తారు. అక్కడ ఒక ఆశ్రమంలో సాధువులు చక్కగా నివసించడం, చక్కని ఏర్పాట్లతో వారు ఉండడం, ఇవన్నీ చూసి శారదమ్మ వెంటనే భగవంతుని ప్రార్థిస్తారు. రామకృష్ణ పరమహంస వారిని ప్రార్థిస్తారు. ఏమని ప్రార్థిస్తారు అంటే, ఎవరైతే నీ నామంతో నీ నామాన్ని స్వీకరించి ఎవరైతే సర్వం త్యాగం చేసి నీ కోసమని సన్యాసులుగా జీవించడానికి వస్తున్నారో వారి జీవితంలో ఎప్పుడూ కూడా తిండి, వస్త్రం, వసతి వీటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు చూసుకోవాలి అని కన్నీటి పర్యంతమై ప్రార్థించారంట.
ఆ తర్వాతే నెమ్మది నెమ్మదిగా ఈ బేలూరు మఠం అని, మిగిలిన ఆశ్రమాలని, ramakrishna mission సంస్థలు ఇవన్నీ కూడా రావడం జరిగింది. అందుకే ఇప్పటికి కూడా రామకృష్ణ మిషన్లో ఉన్న సన్యాసులకి ఒక గట్టి నమ్మకం ఏంటంటే, రామకృష్ణ మిషన్లో సాధువులకి, సంత పురుషులకి తిండి, వస్త్రం, వసతికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏ విధంగా కొనసాగుతుంది అంటే అది శారదమ్మ యొక్క కృప వలన మాత్రమే అని అందరి యొక్క విశ్వాసం. కాబట్టి ఇక్కడ కూడా మనం చూడాలి, శారదమ్మ స్వయంగా ఎప్పుడైతే ఇబ్బందుల్లో ఉన్నారో, తినడానికి కూడా సరైన తిండి ఉండేది కాదో, అప్పుడు కూడా ఒక్కసారి కూడా భగవంతుని ప్రార్థించలేదు తనని కష్టాల నుంచి దూరం చేయమని. అదే శారదమ్మ తన యొక్క సంతానం ఎప్పుడైతే ఒక ప్రాంతంలో ఉండి చక్కగా సరైన తిండికి నోచుకోకుండా ఉన్నారో వెంటనే కన్నీటి పర్యంతమై భగవంతుని ప్రార్థించారు, వారికి ఏమైనా ఏర్పాటు చేస్తే బాగుంటుందని. కాబట్టి ఇక్కడ కూడా మనం అర్థం చేసుకోవచ్చు, మనం ఎప్పుడూ కూడా మన స్వార్థం కోసం ప్రార్థించడం కాదు, మనం భగవంతుణ్ణి ఇతరుల మంచి కోసం ప్రార్థించాలి, అందరి యొక్క మంచి కోసం ప్రార్థించాలి. swami vivekananda యొక్క మంచి పుస్తకం ఒకటి ఉంది, మెడిటేషన్ అండ్ it's methods అని, ధ్యానం దాని పద్ధతులు. ధ్యానం చేయడానికి కొన్ని చక్కని పద్ధతులు చెప్తారు ఆ పుస్తకంలో. దాంట్లో బిగినింగ్లో మనం ఈ మాట చూడొచ్చు. మనందరికీ ఏమని చెప్తారు అంటే swami vivekananda, మనం ధ్యానం చేయడానికి ముందు ప్రతినిత్యం కూడా ఒక ప్రార్థన చేయడం చాలా మంచిది అని చెప్తారు. ఆ ప్రార్థన ఏంటి అంటే, ఈ జగత్తులో ఉన్న, ఈ ప్రపంచంలో ఉన్న అన్ని జీవులు, మానవులు, జంతువులు, పక్షులు, అన్ని రకాల జీవులు కూడా ఆనందంగా ఉండాలి, అన్ని జీవులు ప్రశాంతంగా ఉండాలి. మరొకసారి ప్రార్థన మనం గుర్తు తెచ్చుకుంటే, ధ్యానం చేయడానికి ముందు ప్రతినిత్యం మనం ప్రార్థించాలి. ఏమని భగవంతుని ప్రార్థించాలి అంటే, ఈ లోకంలో ఉన్న సర్వజీవులు, మానవులు, జంతువులు, పక్షులు, ఇంకా అన్ని రకాల జీవులు కూడా ఎల్లవేళలా ఆనందంగా ఉండాలి, శాంతిమయ జీవితం గడపాలి. ఈ విధంగా మనం ప్రతినిత్యం ప్రార్థించడం వలన దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది.
అన్ని జీవులతో పాటు మనం కూడా ఉన్నామన్న విషయం మనం మర్చిపోకూడదు. అయినప్పటికీ మన ప్రార్థన ఎప్పుడూ కూడా అందరి కోసం ఉండాలి, అన్ని జీవుల కోసం ప్రార్థించాలి. అది సర్వశ్రేష్టమైన ప్రార్థన.